ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఏదైతే 2019-24 సంవత్సర కాలంలో వైసీపీ బూతుల పురాణం, మరలా కూటమి ప్రభుత్వం వచ్చాక వైసీపీ నాయకుల తీరు మారలేదు, వాళ్ళ తాలూకు బాని కూడా మారలేదన్న దానికి నిదర్శనం అంబటి రాంబాబు అనే సంబరాల రాంబాబు ఆ మాట్లాడే తీరు చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా అసహ్యించుకుంటున్నారు. ఆయన యొక్క బూతు పురాణం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నువ్వు వాడే భాష గాని, నువ్వు వాడే మాటలు గాని గౌరవప్రదంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర ప్రజలకు ఆదర్శంగా ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి మీద, వారి తల్లిగారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాను. నువ్వు వాడే భాష, మీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి నీకు నేర్పించినటువంటి భాషని ఈరోజు ప్రజలందరికీ కూడా వినిపిస్తున్నావు. దీన్ని మేము తీవ్రంగా పాలకొండ నియోజకవర్గం తరపున తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నాను వైసీపీ నాయకులకి, ఈ నియోజకవర్గంలో గాని ఎవరైనా వైసీపీ నాయకులు బూతులు ఉపయోగిస్తే మీ చెంప పగిలేటట్టు మా కార్యకర్తలందరూ కూడా మీ చెంపలందరూ కూడా వాయిస్తారని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే 164 సీట్లతో మేము గెలిచాం. కూటమి ప్రభుత్వం Janasena party, Telugu Desam party, BJP party పొత్తుతో ఈరోజు రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో మేమందరం కూడా గెలుచుకున్నాం, గౌరవప్రదంగా గెలుచుకున్నాం. గతంలో మీరు అసెంబ్లీలో ప్రవర్తించినటువంటి తీరు చూస్తే ప్రజలందరూ కూడా మొన్న 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో మీ అందరికీ కూడా బుద్ధి చెప్పారు. అయినా కూడా సిగ్గు లేదు. మీరు ఓడిపోయినా సిగ్గు లేకుండా ఇంకా బూతులు వాడుతున్నారంటే మీరు మనుషులైనా అడుగుతా ఉన్నాను నేను. మీరు మనిషి జన్మ ఎత్తలేదు కాబట్టి ఎక్కడైనా మీరు బుద్ధి తెచ్చుకోవాలని ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా నేను కోరుతా ఉన్నాను.